హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఇదిగో ఇస్తున్నాం అదిగో ఇస్తున్నాం అని చాలా రోజులైతే అవుతుందండి పెండింగ్ పెట్టి. మరి యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఇస్తుందా ఇవ్వదా ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అని రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద నిధులు విడుదల చేస్తుంది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్, దానితో పాటు ఈసారి పంట వేసిన వాళ్ళకే రైతు భరోసా వస్తుందా మరి అందరికీ వస్తుందని అడుగుతున్నారండి. సో పూర్తి సమాచారానికి అయితే ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసిన రైతులైతే దాదాపుగా మన తెలంగాణలో 31 జిల్లాలు ఉంటే దాంట్లో 1,52,00,000 ఎకరాలు సాగు చేసి ఉంటే దాంట్లో కేవలం 10 నుంచి 12% మాత్రమే యాసంగి పంటలు అయితే వేయలేదు. అంటే 1,32,00,000 ఎకరాల వరకు అయితే సాగు చేసే భూమిలో వ్యవసాయం చేసిన రైతన్నలు అయితే ఉన్నారండి. వీటన్నిటికి వచ్చేసి rythu bharosa సంబంధించిన డబ్బులు విడుదల చేయాలి అని ఆర్థిక శాఖ కూడా చెప్పడం అయితే జరిగిందండి, వ్యవసాయ శాఖ. సో మొత్తానికి 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని చెప్పారు. మరి ఆ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తుందని ప్రభుత్వం వైపు అయితే రైతన్నలు అయితే రోజు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే డిసెంబర్లో రావాల్సిన డబ్బులు జనవరి 14వ తారీఖు అంటే సంక్రాంతికి ఇస్తానని చెప్పారు. సంక్రాంతి తర్వాత మళ్ళీ జనవరి 26వ తారీఖు అన్నారు. మరి ఇప్పుడు ఫిబ్రవరి వచ్చినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తుందా ఇవ్వదా అంటే ఇప్పుడు మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ ఉన్నాయి కదా, సో అవి అయిపోయిన తర్వాత నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనలో కూడా చాలామంది రైతన్నలు అయితే పంట వేసిన అయితే ఉంటాయి కదా, సో వాటికి వచ్చేసి సర్వే అయితే చేయించుకున్నారట శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా. ఆ రిపోర్ట్లు కూడా అందడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ ఉండడంతో డబ్బులు పంచలేకపోతున్నాం. ఎలక్షన్ అయినా తెల్లారు నుంచి రైతుల ఖాతాలో ఎకరానికి సంబంధించిన 6,000 రూపాయల నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే 60,000 రూపాయల వరకు అయితే డబ్బులు విడుదల చేస్తామని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది గొప్ప శుభవార్త అయితే అనుకోవచ్చు. ఓకేనా?